పదమూడవ పాస్పోర్ట్ దివాస్ దాని కింద ఈరోజు అవార్డు అయితే రావడం జరిగింది. మనతో శివహర్ష గారు ఉన్నారు. సో అవార్డు ఆంధ్రప్రదేశ్కి రావడం ఎలా అనిపిస్తుంది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఫస్ట్ మీకు బెస్ట్ పాస్పోర్ట్ ఆఫీసర్గా అవార్డు వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
సో ఈ అవార్డు నా కోసమే కాదండి, ఇది ఎంటైర్ టీమ్కి dedicated. Team includes Regional Passport Office Vijayawada and the entire stakeholders including Andhra Pradesh Police, Department of Post and also మా సర్వీస్ ప్రొవైడర్స్. సో అవార్డ్ అనేది మూడు కేటగిరీస్లో వచ్చింది. ఒకటేమో బెస్ట్ పోలీస్ స్టేట్ అవార్డులో వచ్చింది, ఒకటేమో పోస్ట్ ఆఫీస్కి వచ్చింది, ఇంకోటి ఇండివిజువల్ రికగ్నిషన్ అవార్డు వచ్చింది. సో ఈ మూడు అవార్డులు కలిపి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ పాస్పోర్ట్ సేవలకి ఉన్న సిటిజన్స్కి మనం రీచ్ అవుతున్న దానికి చిహ్నంగా మేము చాలా గర్వపడుతున్నాము. అదే కాక దీనికి ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీగా వచ్చే సంవత్సరంలో ఎక్కువ సేవలు చేయాలని రెడీగా ఉన్నాం.
సార్, ఇప్పుడు టూ పాయింట్ ఓ అని చెప్తున్నారు. సో డిజిటల్ పాస్పోర్ట్స్ అన్నీ కూడా పాస్పోర్ట్స్ అన్నీ కూడా చాలా ముందుకు తీసుకెళ్తున్నారు అభివృద్ధిలో భాగంగా. సో అంటే ఏంటి చేంజెస్ ఏంటి ఇంతకు ముందు దానికి కానీ ఇప్పుడు ఉన్న దానికి? ఇప్పుడు టూ పాయింట్ ఓ అని చెప్తున్నారు, ఏంటి డిఫరెన్స్ ఏంటి?
సో పాస్పోర్ట్ సేవ ప్రాజెక్ట్ టూ పాయింట్ ఓ అనేది ఒక అప్లికేషన్ సపోర్ట్, అంటే ఒక టెక్నాలజీ సెంటర్ ఏదైతే ఉందో మనం పీపీపీ మోడ్లో నడుపుతున్నామో, ఇంతకుముందు ఉన్న సాఫ్ట్వేర్ని మనం ఇప్పుడు అప్గ్రేడ్ చేసాం. సో ఈ అప్గ్రేడ్ చేయడం వల్ల రెండు బెనిఫిట్స్. ఒకటేంటంటే ఫస్ట్ మీరైతే అడిగిన ప్రశ్నకి ఈ పాస్పోర్ట్స్ అనేవి కొత్తగా లాంచ్ అయ్యాయి. సో ఈ పాస్పోర్ట్స్లో ఉన్న సెక్యూరిటీ ఫీచర్స్ అంటే ఈ డూప్లికేట్ పాస్పోర్ట్స్ తయారు చేయడము, ఫోర్జరీ లాంటివి మనం ఎలిమినేట్ చేయగలుగుతాం. ఎందుకంటే బయోమెట్రిక్స్ ఇవన్నీ మ్యాచింగ్ చేసుకుని మనం చెక్స్ చేస్తాం. రెండోది అప్లికెంట్స్ పరంగా కొత్తగా ఫిల్ చేసే ఫామ్స్ ఆటోమేటిక్గా రావడము, కొంచెం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడడము, అది కాక ప్రాసెసింగ్లో ఉన్న పాస్పోర్ట్ సేవా కేంద్రం కానీ పోస్ట్ ఆఫీస్ కేంద్రం వచ్చే ప్రాసెసింగ్లో వచ్చిన సిస్టమ్స్ ఇవన్నీ అప్గ్రేడ్ చేసి కొత్తగా ఉన్న డేటా సెంటర్స్ ఇవన్నీ అప్గ్రేడ్ చేసి overall experience of passport service ఇచ్చేది మన సిటిజన్కి ఏదైతే ఇస్తున్నామో దాన్ని మనం మెరుగుపరుస్తున్నాం.
సార్, చాలామంది కూడా ఇప్పటి వరకు యూజ్ చేస్తున్నారు డూప్లికేట్ పాస్పోర్ట్స్తో. చాలామంది కూడా రాష్ట్రంలోకి రావడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం, ఇలాంటివన్నీ ఇప్పుడు ఆ ఉన్నవన్నీ కూడా ఇప్పుడు తీసేసే ప్రాసెసింగ్ అయితే వచ్చిందా మీరు అన్నట్టు? అంటే టూ పాయింట్ ఓలో ఇప్పుడున్న డూప్లికేట్ అంటే ఇప్పుడు ఇంకా ముందు డూప్లికేట్ రెడీ అవ్వకుండా ఇంతకు ముందు ఏదైతే డూప్లికేట్ పాస్పోర్ట్స్ ఏమైనా ఉన్నాయో అవి ఇప్పుడు తీసేసే సిచ్యువేషన్ ఉందా మీకు? మీ హ్యాండ్
లేదండి, డూప్లికేట్ పాస్పోర్ట్ కాదండి, ఎగ్జిస్టింగ్ పాస్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ వ్యాలిడ్ ఉంటాయి. సి ఇప్పటి నుంచి ఇచ్చే పాస్పోర్ట్స్కి మనం ఈ పాస్పోర్ట్, డూప్లికేట్ పాస్పోర్ట్ అనేది ఎందుకు ఎందుకని అంటే ఎవరైనా ఇట్లాంటి డూప్లికేషన్ అనే చట్ట విరుద్ధంగా చేసే పనుల్ని ఆప అరికట్టడానికి ఈ పాస్పోర్ట్ అనేది ఎక్కువ ఉపయోగపడుతుంది. Otherwise there are no issues in R P O Vijayawada. If there are any issues we'll definitely, ఇప్పుడు ఇలా ఉండడం వల్ల పి మీరు పాస్పోర్ట్ సేవ ప్రాజెక్ట్ టూ పాయింట్ ఓలో కూడా ఎవరైతే అప్లికెంట్స్ మన దగ్గరకు వస్తారో దాని matching, biometrics matching, photo matching బట్టి మనము ఇట్లాంటి సిటిజన్ ఏమంటారు అయితే కేసెస్ ఉన్న వాళ్ళు మాత్రం మనం ఈజీగా పట్టుకోవచ్చు.
సో ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశారు. ఇప్పుడు సామాన్యులకి చాలా అందుబాటులోకి పాస్పోర్ట్ తీసుకునే విధంగా కూడా మీరు ఏం చేయబోతున్నారు, ఏం పాలసీస్ తీసుకురాబోతున్నారు కొత్తగా? చాలామంది కూడా ఇప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ చూస్తున్నారు పాస్పోర్ట్స్ తీసుకోవడానికి కూడా. వాళ్ళకి ఆధార్ కార్డు ఎలా ఉండాలో పాస్పోర్ట్స్ కూడా అలాగే ఉండాలి, మాకు కూడా అందరికీ కావాలన్నట్టు వాళ్ళందరూ కూడా ప్రిపేర్ అవుతున్నారు. సో వాళ్ళకి ఏం చెప్తారు?
సో మన విదేశాంగ మంత్రి గారు చెప్పినట్టు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా ఉన్న పాస్పోర్ట్ సేవలు ఏదైతే ఉందో ప్రజలకి ఇంకా దగ్గరలో వచ్చాయి. సో మన పాస్పోర్ట్ అనేది ప్రపంచంలోనే one of the most affordable passport. మన పాస్పోర్ట్ అనేది సర్వీసెస్ కూడా రాజు వచ్చే రోజుల్లో ఏదైతే మనకున్న సింపుల్ డాక్యుమెంటేషన్ ప్రాసెస్, ఒకవేళ మనం ఆన్లైన్ ఆన్లైన్లోకి వెళ్ళి ట్రాన్స్పరెంట్గా నింపేసి basic essential documents of I D card, basic essential document of address proof, దాంతోపాటు మన పోలీస్ వెరిఫికేషన్ చేయగా ఇప్పుడు మీరు ఎవరైనా ప్రజలను అడిగినా కూడా పాస్పోర్ట్ సర్వీసెస్ అనేది చాలా ఈజీగా అయ్యాయి. బట్ మనం ఎసెన్షియల్ డాక్యుమెంట్స్, నేమ్స్, మనం పాస్పోర్ట్ సేవా కేంద్ర అంటే ఈ మాధ్యమంగా మేము చెప్పాల్సింది ఏంటంటే ఎవరైతే పాస్పోర్ట్ సేవా కేంద్రానికి వస్తారో డాక్యుమెంట్స్లో ఉన్న పేర్లు, దాంట్లో ఉన్న సర్ నేము, దాంట్లో ఉన్న father's name, date of birth, ఇలాంటివన్నీ ఏమి పెద్ద మార్పులు లేకుండా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సంబంధించిన డాక్యుమెంట్స్ తీసుకొస్తే మేము ఇంకా ప్రజలకు ఎక్కువ సేవ చేయగలుగుతాం. అది కాక ప్రజలకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు అన్నదాని ప్రకారం మేము కొత్తగా లోకల్ హెల్ప్ లైన్ ఏదైతే తెలుగులో two double four double five double six పెట్టామో, అది కాక మన ఈమెయిల్ అడ్రస్ ఏదైతే ఉందో ప్రజలు ఇప్పుడు కొత్తగా మన పాస్పోర్ట్ ఆఫీస్ విజయవాడలో వచ్చినందుకు పాస్పోర్ట్ సేవా కేంద్ర కాకుండా ఇక్కడ ఉన్న ఎంక్వైరీ కౌంటర్స్ కూడా డైరెక్ట్గా రీచ్ అవ్వచ్చు.
ఓకే, అంటే కొత్తగా పాస్పోర్ట్ తీసుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉండేలాగా మీరు పాలసీస్ తీసుకొస్తున్నారు. సో ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు అంటే పాస్పోర్ట్లు ఇలా టూ పాయింట్ ఓ వచ్చే వాళ్ళకి యూస్ చేసుకోవాలని చెప్పి ఏం మెసేజ్ ఇస్తారు?
ఉన్నవాళ్ళు తనకున్న ఎక్స్పైరీ డేట్ అయిన తర్వాత రావచ్చు, ఇప్పుడు రావాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ఆల్మోస్ట్ ట్రావెల్ రిక్వైర్మెంట్స్ ఏదైతే అన్ని ఎగ్జిస్టింగ్ వీసాస్ అవన్నీ దాంట్లో స్టాంపింగ్ ఉంటాయి కాబట్టి ఉన్న వాళ్ళ కోసం ఏం ప్రాబ్లం లేదు.
సార్, చేంజెస్ అంటే చిప్ అన్నారు కదా ఇందాక మీరు, ఆ చేంజెస్ ఏమని అనేవి దీనికి ఇంతకు ముందానికి వీటికి ఒకేలా ఉంటుంది?
అప్లికెంట్ పరంగా మీకు ఈ పాస్పోర్ట్ బుక్లెట్లో ఏమి డిఫరెన్స్ కనబడదండి. చిప్ అనేది internal security feature. So applicant పరంగా మీకు చూడగా పాస్పోర్ట్ బుక్లెట్లో ఏమి తేడా ఉండదు.
Thank you so much. So కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళ పాస్పోర్ట్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొత్త పాలసీస్ కూడా తీసుకుంటున్నాం. ఇప్పుడు is of మొత్తం ఈజీ అయ్యేలా కూడా సామాన్యులకు అందుబాటులో ఉండేలాగా పాస్పోర్ట్ అనేది అందరికీ యూస్ఫుల్ కాబట్టి అందరూ యూస్ఫుల్గా ఉండాలి కాబట్టి కోరుకుంటున్నామని చెప్పి కూడా పాస్పోర్ట్ స్పెషల్ ఆఫీసర్ చెప్తడం జరుగుతుంది. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.